Jagan గారే సీఎం అవుతారు మేడం మళ్ళీ.
Maybe choice one more in జగన్కి ఇస్తానే అంటున్నారు, కానీ మార్పు చేంజ్ చేయడం వల్ల ప్రజలకు బెనిఫిట్ ఉంటుందని మా ఉద్దేశం.
జగన్ గారి పాలన ఏ విధంగా ఉంది?
ఏం లేదు జగన్ గారి పాలన.
chandrababu నాయుడు గెలిస్తే మంచిదమ్మ. ఎందుకంటే పేదోళ్ళకి బాగా చూసుకుంటాడు, అన్ని విషయాల్లోన బాగానే అర్థం చేసుకుంటాడు.
ముగ్గురు పొత్తుల మీద ఉన్నారు కదా, వీళ్ళు ముగ్గురు ఎవరు గెలవరు అసలు?
తెలుగు హిందీలో ఒక సామెత ఉంది, తీన్ తేరా నవ్వటారా అని తెలుసా మీకు?
వేరే గవర్నమెంట్ కానీ వస్తే సామాన్యులు బతకలేరు, క్యాస్టిజం ఎక్కువైపోతుంది.
ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ లేదు.
అన్న, ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరు?
pawan kalyan గారండి. అవునండి.
హాయ్ అందరికీ నమస్తే, welcome to Aadhan media. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయం అయితే వచ్చేస్తుందని చెప్పాలి. మరి ప్రజలు ఎవరిని ఎంచుకుంటున్నారు, ఎవరిని సీఎంగా చూడాలి అనుకుంటున్నారు అనేది వెళ్ళి ప్రజల్ని అడుగుదాం, వచ్చేసేయండి. నమస్తే అమ్మ.
నమస్తే మేడం.
ఏపీలో ఎలక్షన్స్ వచ్చేసాయి, మరి ఎవరు గెలిస్తే బాగుంటుందండి?
జగన్ గారే సీఎం అవుతారు మేడం మళ్ళీ. ఎందుకని అంటే ఆయన పాలన బాగుంది మేడం. పిల్లలకి స్కూల్స్ పరంగా కానీ, స్కూల్స్లో అమ్మఒడి పరంగా కానీ, కాలేజీలో చదువుకునే పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ అని, పిల్లల్ని ఇక్కడున్న పిల్లల్ని చాలామందిని అమెరికా తీసుకెళ్లారు ఆయన. యుఎస్ ట్రిప్స్ అని కానీ, పిల్లల భవిష్యత్తు పరంగా ఆయన పాలన బాగుంది మేడం. అమ్మ తల్లులకు అమ్మఒడి వేయడం కానీ, రైతు భరోసా కానీ అన్నీ టైం టు టైం పడిపోతున్నాయి. కరోనా టైంలో కూడా ఎంతోమంది సీఎంలు చేతులు ఎత్తేసే టైంలో కూడా జగన్ గారు ప్రతి ఒక్క స్కీము ఆయన అందించారు. ఇంకా ఆటోల వాళ్ళకని, కొట్ల వాళ్ళకని, ఇంకా ఇంట్లో ఇల్లు వెళ్ళకుండా ఉండే వాళ్ళకి చాలామందికి ఆయన ఆ డబ్బులు ఈ డబ్బులు అనేసి చాలా ఆదుకున్నారు మేడం. అందుకనే మళ్ళీ జగన్ గారే వస్తారు మేడం తప్పకుండా.
మళ్ళీ జగన్ గారు రావాలని కోరుకుంటున్నారు. Okay, thank you అమ్మ.
Thank you.
ఏం లేదు, కేంద్రంలో కాంగ్రెస్ ఉంటే ఇక్కడ కాంగ్రెస్ ఉంటేనే రెండు సరిపోతాయి. కేంద్రంలో BJP ఉంటేనే ఆంధ్రప్రదేశ్లో కూడా BJP అని ఉంటేనే సరిపోతుంది. ఒక పార్టీ అంటే సపోర్ట్ చేయరు. ఇప్పుడు ఈయన కేసులు బయటికి రావాలంటే ఈడే chandrababu పెద్ద ఇది కాదు, జగనేమి ఇది కాదు. ప్రజలు సామాన్య మానవునికి ఇంత సేవ చేసే వాళ్ళు ఇప్పుడు రాజకీయ నాయకులు ఇప్పుడు లేరు. ఎవడికి వాడు దోసుకోవడము, ఎవడికి వాడు తినడము, ఎవడు చేయడం చేయండి. అర్థమైందా? ఎప్పుడైతే సామాన్య మానవునికి ప్రాజెక్టులు కట్టాలా, నీళ్లు తీసుకురావాలా, పంటలు పండించడానికి నిదానం చేయాలా, వనరులు తీసుకురావాలా, ఫ్యాక్టరీలు తీసుకురావాలా, ఎటువంటి తీసుకొస్తేనే అప్పుడు దేశం కానీ రాష్ట్రం కానీ జిల్లా కానీ బాగుపడుతుంది. నిరుద్యోగం ఎక్కువైపోయింది. దొంగతనం చేయకుంటే ఏం చేస్తాడు? గంజాయి చేస్తారు, అన్నీ ఉన్నాయి ప్రపంచంలో. ఏమి ఏది పొద్దున్న లేచి పేపర్ చూస్తున్నావు, ఎన్నో జరుగుతున్నాయి.
అట్లా జరగకుండా చూడాలంటే ప్రజల్లో చైతన్యం రావాలి. ప్రజల్లో చైతన్యం వచ్చి మార్పు అనేది ఉండాలా, మార్పు అనేది ఉండాలా.
ఇప్పుడు ఎవరి పాలన వస్తే బాగుంటుంది?
ఇప్పుడు ఇది పాలన అంటే ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ మార్కెట్ తీసుకొచ్చిండు ఎవరు? chandrababu నాయుడు. ఇవాళ ఆయన తెలంగాణ ఇంత డెవలప్మెంట్ కావడానికి వాడే ముఖ్యం. ఎవడైనా ఏమన్నా చెప్పండి, ఏం కేటీఆర్ కూడా చెప్తున్నాడు, అర్థమైందా? ఇంటర్నేషనల్ మార్కెట్ తీసుకొచ్చాడు, బిల్ క్లింటన్ తీసుకొచ్చాడు, ఇంటర్నేషనల్ మార్కెట్ తీసుకొచ్చాడు. ఎన్ని ఎంత తీసుకొచ్చి షో చేశాడు, సిటీని డెవలప్ చేశాడు. దాని తర్వాత రాజశేఖర రెడ్డి దాన్ని ఫాలో చేశాడు. అర్థమైందా? ఇప్పుడు ఒక విషయము, జలగం వెంకటరావు ఉన్నాడండి, ఈ కాలనీస్ తీసుకొచ్చాడు. అప్పుడు మూడు చిన్న చిన్న గల్లీలు, అర్థమైందా? ఇల్లు లేకుండే కాలనీలు తీసుకొచ్చాడు. ఆయన ప్లాన్ ఉంటే దాన్ని ఎన్టీ రామారావు అభివృద్ధి తీసుకొచ్చాడు. కాలనీస్ కొన్ని అంటే దూరంగా కొన్ని కాలనీలు కడితే విశాలంగా ఉంటే మంచిదని, అర్థమైందా? అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లాన్ చేశారు.
నమస్తే అండి.
నమస్తే మేడం, చెప్పండి.
ఇప్పుడు ఆంధ్రాలో ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి, మరి ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు?
Okay. Maybe choice one more in జగన్కి ఇస్తానే అంటున్నారు. కానీ మార్పు చేంజ్ చేయడం వల్ల ప్రజలకు బెనిఫిట్ ఉంటుందని మా ఉద్దేశం.
ఎందుకంటే
ఇప్పుడున్న పాలనలోనే ప్రజలోనే మెప్పొందడం లేదు. కొందరికి అందుతున్నాయి, కొందరికి అందడం లేదు కదా. దాని నుంచి కొంచెం చేంజ్ కావడంలో బెటర్ ఉంటుందని మా ఉద్దేశం అంతే.
అంటే ఇప్పుడు కొత్త పాలన వస్తే బాగుంటుంది.
ఎక్కడైనా కానీ ఎప్పుడైనా కానీ మార్పు చెందడంలో ప్రజలకు బెనిఫిట్ ఉంటుందని మా ఉద్దేశం.
జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉందండి?
Not bad, but అంత పూర్తిగా అందడం లేదు. ఎక్కడైతే వాళ్ళ వరకే అభివృద్ధి చెందుతుందని మా ఉద్దేశం.
మీరు మార్పు వస్తే బాగుంటుంది అంటున్నారు. ఒక సైడ్ చూసుకుంటే ఇప్పుడు పొత్తుల మీద ఉంది BJP, Janasena అండ్ TDP. వీళ్ళ ముగ్గురులో ఎవరు సీఎంగా కూర్చుంటే బాగుంటుంది?
chandrababu.
మీ ఓటు ఆయనకే.
మా ఓటు ఆయనకి. సీనియర్ సీనియర్.
ఏంటండి, ఏ ఊరు వెళ్తున్నారు?
<laughs> శ్రీకాకుళం.
శ్రీకాకుళమేనా? ఓకే, ఇప్పుడు ఆంధ్రాలో ఎలక్షన్స్ వచ్చేసాయి, మరి ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు?
chandrababu నాయుడు.
chandrababu నాయుడు. ఎందుకు?
మంచిదే, మంచిదే, అందరికీ మంచిదే, బాగుంటుంది.
ఆయన గెలిస్తే బాగుంటుంది. ఇప్పుడు జగన్ గారి పాలన ఏ విధంగా ఉందండి?
ఏం లేదు జగన్ గారి పాలన. మందు ఎక్కువ రేట్ అయిపోతుంది, అందరికీ బడ్జెట్ తక్కువ వచ్చింది, అంతే.
ఇప్పుడు మీకు అక్కడ అందుతున్న పథకాలు ఏమన్నా అందుతున్నాయా?
ఏం లేదు, అమ్మఒడి అన్నారు, అవి అన్నారు, ఇవి అన్నారు, ఏమి లేదు. పెన్షన్లు కూడా తీసిండ్రట.
అందుకని ఇప్పుడు chandrababu నాయుడు గారు వస్తే బాగుంటుంది అంట.
బాగుంటుంది అంతే. chandrababu నాయుడు. మావి 4 ఓట్లు ఉన్నాయి, ఆయనకే వేస్తాము.
అమ్మ నమస్తే. ఇప్పుడు ఆంధ్రాలో ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి, ఇటు chandrababu నాయుడు గారు, ఇటు జగన్, అంటే వాళ్ళు పొత్తుల మీద ఉన్నారు.
చెప్పండి.
సో ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు?
chandrababu నాయుడు గెలిస్తే మంచిదమ్మా.
ఎందుకు?
ఎందుకంటే పేదోళ్ళకి బాగా చూసుకుంటాడు, అన్ని విషయాల్లోన బాగానే అర్థం చేసుకుంటాడు. జగన్ అంటే అన్నీ చేసిన వాళ్ళకి చేసినాడు, చేయని వాళ్ళకి కీడు చేసినాడు, గరీబ్ వాళ్ళకి ఏమి ఇయ్యలేదు.
అయితే ఇప్పుడు చాలా మంది కూడా జగనే గెలుస్తారు అంటున్నారు, దాని గురించి మీరు ఏమంటారు?
ఏమంటారా అంటే అది సొసైటీ, ఇది మనకి ఇంకా అది మనకు తెలియదు. మనం బట్టి మనకు chandrababu నాయుడు అయితే మనకు మంచిది.
మీరైతే chandrababu నాయుడు గారికే వేస్తారు.
ఇస్తాం.
అంత టఫ్ గిట్ట ఉంటే ఆయనకు, లేదంటే మళ్ళీ 175లో కొన్ని పోయి మళ్ళీ జగనే వస్తాడు.
ఎందుకంటారు అంటే
ఆయన చేసిన పథకాలు మంచిగా ఉన్నాయమ్మా. దొంగను
చాలా మంది ఆ పథకాలు అందలేదు అంటున్నారు కదా.
ఎవరు చెప్పిరమ్మా? ఇగో ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఈ కాలనీలో ఉన్న ఆంధ్రులు ఇవాళ అంతా పింఛన్కు పోయారు. ఆడ ఓట్లున్నాయి, ఈడ ఓట్లున్నాయి, అందుతూనే పోతున్నాయి. ఫస్ట్ నుంచి 10 దాకా ఇస్తాడంటే పింఛన్లో గుర్తునే ఉంటుంది. ఇక ఓ ఎలక్షన్ నుంచి 2 బస్సులు వస్తాయి తీసుకుపోనీకే వాళ్ళకి.
సో ఇప్పుడు జగనే గెలిచేది అంటారు మాటికి.
జగన్ పక్క గెలుస్తాడు మేడం, ముమ్మాటికి జగనే.
ఓకే అండి, చూద్దాం మరి ఎలక్షన్స్ వస్తాయి కదా, ఎవరు గెలుస్తారు మీరు చెప్పినట్టు.
లేదు, పక్క పక్క జగనే గెలుస్తాడు. రాజు పెట్టుకోరు మీరు. మోదీ కాదు, మోదీ తాత వచ్చిన ఆయన క్యాన్వాసింగ్ చేస్తే గెలువు, అది కూడా రాజు.
మరి ఇప్పుడు వీళ్ళు ముగ్గురు పొత్తుల మీద ఉన్నారు కదా, వీళ్ళు ముగ్గురు ఎవరు గెలవరు అసలు?
అగో తెలుగు హిందీలో ఒక సామెత ఉన్నది, తీన్ తేరా నవ్ అఠారా అంటే తెలుసా మీకు? తీన్ తేరా నవ్ అఠారా, 3 3 9 అవుతాయి, 9 2 18, అంటే తీన్ తేరా నవ్ అఠారా. ఆ సంసారం అట్లుంది.
యాక్చువల్లీ ఏపీలోని జగన్ వస్తే బాగుంటుంది పరిపాలన. ఎందుకు అని అంటే సామాన్యులు కూడా బతకగలరు. వేరే గవర్నమెంట్ కానీ వస్తే సామాన్యులు బతకలేరు, క్యాస్టిజం ఎక్కువైపోతుంది.
ఎందుకంటారు ఇప్పుడు చాలా మంది కూడా జగన్ గారి పాలన బాలేదు అంటున్నారు, మరి మీరేమో?
లేదు లేదు, నేను చెప్తాను, దానికే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జగన్ పాలన బాగుంది. ఈరోజు అడుక్కునే వాళ్ళు కూడా బతకగలుగుతున్నారు. ఎందుకు అని అంటే చదివించలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు కూడా చదివించగలుగుతున్నారు. కానీ వేరే గవర్నమెంట్లోని ఇప్పటి వరకు అటువంటి పథకాలు అనేవి వచ్చినాయా? ఏపీ రాజకీయాల్లో కానీ తెలంగాణలో కానీ ఈ రోజు వరకు కూడా ఎవరికి డబ్బులు ఉంటే వాళ్ళు చదివించుకోవటం లేదు అని అంటే గవర్నమెంట్ స్కూల్ ఉన్నాయి, it's okay. Government school ఉన్న వాళ్ళకి ఉన్నది, లేని వాళ్ళకి ఉన్నది. కానీ ఉన్న వాళ్ళందరూ పెద్ద పెద్ద స్కూల్లోనే, కార్పొరేట్ స్కూల్లోనే చదివిస్తున్నారు కదా. లేని వాళ్ళు చదవలేని పరిస్థితిలో ఉంటున్నారు. ఈరోజు లేని వాళ్ళు కూడా చదువుకునే పరిస్థితి ఉన్నది అని అంటే ఒక జగన్ వల్లనే. ఇంతవరకు నాకు తెలిసి ఏపీలో కానీ తెలంగాణలో కానీ అది లేదు. అటువంటిది ఇచ్చాడు. ఓకే, పేదవాళ్ళు బతకటానికి ఎంతో కొంత డబ్బులు ఉన్నవాళ్ళు ఉన్నట్టుగానే వెళ్తున్నారు, లేనోడు లేనట్టుగానే దిగజారిపోతున్నాడు. సో అటువంటి వాళ్ళందరికీ ఆదరణగా జగన్ నిలబడుతున్నాడు. కానీ అతని పరిపాలన మైనస్ ఏంటి అని అంటే ఈ కింద వాళ్ళు ఎమ్మెల్యేలే కానీ మినిస్టర్లే కానీ లోకల్ కార్పొరేటర్లే కానీ వీళ్ళందరూ రౌడీయిజం, గోండాయిజం ఇది ఎక్కువైపోయింది. దీనివల్ల ఏంటంటే జగన్కి బ్యాడ్ నేమ్ వస్తుంది, ఆయన పరిపాలన మీదే దెబ్బ కొడుతుంది. సో ఇది ఒకటి ఆయన మినిస్టర్ లెవెల్లో నుంచి కార్పొరేటర్ లెవెల్లో నుంచి వీళ్ళెవరో వాలంటీర్ల లెవెల్లో వరకు కవర్ చేసుకుంటే జగన్ పరిపాలన నెంబర్ 1.
మీ సపోర్ట్ అయితే జగన్ గారికి అంటారు.
ఎస్, ఆయన ఇది కంట్రోల్ చేయాలి. కార్పొరేట్ వీళ్ళెవరో వాలంటీర్లు కానించి కార్పొరేటర్ల వాళ్ళని కంట్రోల్ చేసి కంట్రోల్లో పెడితే ఆయన జగన్ పరిపాలన బాగుంది, మంచిది.
Thank you అండి.
Okay okay, thank you very much.
అన్న, ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరు?
pawan kalyan గారండి.
pawan kalyan గారా?
అవునండి. మా ఆయనకే వేస్తామండి ఓటు. ఎందుకంటే మార్పు కావాలి కదా, దాని గురించి అండి.
ఇప్పుడు జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
ఏమీ లేదండి, అంతా శూన్యం. ఏం డెవలప్మెంట్ లేదు. ఆ డబ్బులు ఇస్తున్నాడు, మళ్ళీ వాడే తీసుకుంటున్నాడు, అంతేనండి. ఏమీ లేదండి, మార్పు అయితే ఏమీ లేదు.
ఇప్పుడు జగన్ గారు అలాగే chandrababu నాయుడు గారు వీళ్ళు మూడు కూడా పొత్తు మీద ఉన్నాయి. వీళ్ళ ముగ్గురులో ఎందుకని మీరు pawan kalyan గారికి వేస్తాను?
అవునండి. ఎందుకంటే ఆయన అన్నీ వదిలేసి కూడా వస్తున్నాడు కదా, ఇప్పుడు అన్నీ సొంత ఆస్తులు కూడా అమ్ముకుని వస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఉన్నదే చేస్తున్నారు, అప్పులు చేస్తున్నాడు ఈయన. ఈయన ఏం చేస్తున్నాడు, ఆయన ఉన్నది కూడా అమ్ముకుంటున్నాడు. ఇంకొచ్చిన తర్వాత అయితే కనుక ఇంకా డెవలప్ చేస్తాడని నమ్మకం అండి, అంతే.
జగన్ గారి పరిపాలన అయితే బాగాలేదు, కొత్త పాలన వస్తే బాగుంటుంది.
బాగాలేదండి. కొత్త పాలన వస్తే బాగుంటుందని చెప్పి మా ఉద్దేశం అండి, అంతేనండి. Welcome అండి.
ఎవరు గెలిస్తే అంటే ఇప్పుడు మార్చాలి అంటే జగన్ పథకాలతోటి పేద ప్రజలకి బాగా డబ్బులు వెళ్తున్నాయి. అంటే పెన్షన్స్ కానీ ఆటో వాళ్ళకి అని అది ఏదో ప్రతి ఒక్క వర్గానికి ఆ రకంగా పోతుంది. కానీ ఆడ ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ లేదు. రోడ్లు కానీ వాటర్ విషయాలు కానీ కరెంటు విషయం ఏదైనా అక్కడ డెవలప్మెంట్ కొత్త కొత్త ఇండస్ట్రీస్ కానీ పెట్టుబడి పెట్టేటోళ్ళు ఎవరు కూడా ఆంధ్రప్రదేశ్కి వస్తలేరు. అది chandrababu నాయుడు మంచి ప్లానర్. పోతే అదే రోజు ఆ టైంలో BJP తో మంచిగా ఉంటుంటే ఈరోజు మళ్ళీ సీఎం అవుతుండే. మోడీ గారిని వ్యతిరేకించి మళ్ళీ ఇప్పుడు ఆయన అవసరానికి మళ్ళీ వచ్చి మోడీ పక్కన చేరి మోడీతో మంచిగా ఉంటే ఇలా దేశంలో నెంబర్ 1 ఆంధ్రప్రదేశ్ కూడా, తెలంగాణ ఎట్లా అయితే డెవలప్ అయిందో అది కూడా ఆంధ్రప్రదేశ్ కూడా డెవలప్ అయింది. కాబట్టి అక్కడ కరెక్ట్ సరైన నాయకులు లేడు ఏపీలో.